ఆంధ్రప్రదేశ్ను వర్షాలు వదిలిపెట్టడం లేదు. 3 వారాల నుంచి రాష్ట్రం మొత్తం ముసిరేసి ఉండగా 2 రోజుల నుంచే భానుడు కనపడుతున్నాడు. ఆగస్టు మొదటి వారంలో బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడబోతుందని విశాఖపట్నం వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఈ రోజు ఎన్టీఆర్, కృష్ణా, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కోనసీమ, అల్లూరి మన్యం జిల్లాల్లో పిడుగులతో వానలు కురుస్తాయని వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు. మరోవైపు తూర్పు గోదావరి జిల్లాలను వరద కష్టాలు చుట్టుముట్టాయి. రాజమండ్రి కాటన్ బ్యారేజ్ దగ్గర రెండో ప్రమాద హెచ్చరిక నెంబర్ను జారీ చేయగా భద్రాచలం వద్ద మూడో ప్రమాద హెచ్చరిక నెంబర్ను జారీ చేశారు. గోదావరి పరివాహక ప్రాంతాలన్నీ నీట మునగడంతో ముఖ్యమంత్రి చంద్రబాబు జిల్లా మంత్రులంతా వరద ప్రాంతాల్లో పర్యటించాలని ఆదేశించారు. వరదల వల్ల నష్టపోయిన ఒక్కో కుటుంబానికి 3000 చొప్పున ప్రభుత్వం వరద సాయం చేస్తుంది. వ్యవసాయ వాణిజ్య పంటలు నీట మునగడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. శ్రీశైలం ప్రాజెక్టులోకి ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్న వర్షాల వల్ల వరద నీరు భారీగా చేరుకుంటుంది. దీంతో ఈ నెల 30వ తేదీన గేట్లు తెరిచే ఏర్పాట్లను చేస్తున్నారు. ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి 13.34 లక్షల క్యూసెక్కుల నీటిని సముద్రంలోకి వదిలిపెట్టారు. కోనసీమలోని లంక గ్రామాలపై ఈ ప్రభావం 3 రోజులు ఉంటుందని సలాదివారిపాలెం, చింతపల్లి లంక, కూనలంక, గుర్జపు లంక తదితర లంక గ్రామాల ప్రజలకు బయట ప్రపంచంలో సంబంధాలు తెగిపోయాయి. విద్యుత్ సిబ్బంది ప్రాణాలకు తెగించి విద్యుత్తును పునరుద్ధరిస్తున్నారు. 12 మండలాల పరిధిలోని 40 గ్రామాలు ఇంకా జలదిగ్బంధంలోనే ఉన్నాయి. ప్రజలు మరపడవల్లో రాకపోకలు కొనసాగిస్తున్నారంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు.